ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని నిరుపేదలైన సగర కులస్తుల కోసం గతంలో తనతో కలిసి నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో సగర కళ్యాణ మండపం కోసం స్థలం విరాళంగా ఇస్తానన్న మాట ప్రకారం ఒకటి పాయింట్ ఇరవై ఐదు సెంట్ల స్థలం కోసం డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఉప్పర కుల పెద్దలకు అందించి మరోసారి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. ఆదివారం ఉదయం పెన్నానది ఒడ్డున రెడ్ల కళ్యాణ మండపం దగ్గర ఏర్పాటు చేసిన ఉప్పర కులస్తుల ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉప్పర కులస్తులు నిరుపేదలని, వారి అభివృద్ధి కోసం, వారి పిల్లల పెళ్లిళ్ల కోసం కళ్యాణ మండపం ఎంతో అవసరం ఉందన్నారు. అందుకు కావలసిన స్థలం ఇప్పించాలని గత ఆత్మీయ సమావేశంలో సగర నాయకులు కోరిన అనంతరం మాట ఇచ్చానన్నారు. అవసరమైన స్థలాన్ని ఉప్పర కుల నాయకులు చూసుకొని తనను సంప్రదించగా దానికి సంబంధించిన డెబ్బై ఐదు లక్షల రూపాయలను విరాళంగా ఇవ్వడం సంతోషంగా ఉందన్నారు. ఈ కళ్యాణ మండపంలో ఉప్పర కులస్తులకు ఉచితంగా పెళ్లిళ్లు చేసుకోవడానికి ఇవ్వాలని ఆదేశించారు. కుల నాయకులు కుల గౌరవాన్ని పెంచుతూ వారి అభివృద్ధి కోసం కృషి చేయాలని సూచించారు. ఈ సందర్భంగా ఉప్పర కులస్తుల అభివృద్ధి కోసం కళ్యాణ మండపం స్థలానికి అయ్యే నగదు డెబ్బై ఐదు లక్షల రూపాయలను అందించిన ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఉప్పర కుల సంఘ పెద్దలు ఎమ్మెల్యే రాచమల్లును ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ భీమునిపల్లి లక్ష్మీదేవి నాగరాజు, వైసీపీ రాష్ట్ర అదనపు కార్యదర్శి, సగర సంక్షేమ సంఘం కడప జిల్లా అధ్యక్షుడు మజ్జి వీరమోహన్, సగర కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ ఉప్పర మురళి, సాంస్కృతిక విభాగం అధ్యక్షులు నీలం బాలగంగాధర తిలక్, జిల్లా కోశాధికారి జోడు విశ్వనాథ్, మాదాసు రాము, సంఘకుల సభ్యులు బండి కిషోర్, సీతంపల్లి రవి, జగతి వెంకట సుబ్బయ్య, జగతి జగన్, మాకం శ్రీరాములు, లక్ష్మీనారాయణ, పేట వెంకటరమణ, మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
మా కులానికి సంబంధించి కళ్యాణ మండపం లేదు, పేదరికంలో ఉండే ఈ కులాన్ని మీరు గమనించాల్సిన అవసరం ఉంది. మా బిడ్డల పెళ్లిళ్ళ కోసమైనా శుభకార్యాల కోసమైనా, మా పెళ్లిళ్ళ తర్వాత మిగతా శుభకార్యాలు జరిగినప్పుడు వచ్చే ధనం చేత కులములోని పేదరికానికి ఉపయోగించుకునే దానికోసం ఒక మండపం మాకు కావాలి. అయితే స్థలాన్ని కొనగలిగిన శక్తి మా దగ్గర లేదు కాబట్టి ఆ స్థలానికి సంబంధించిన ధనాన్ని, డబ్బును నువ్వు ఇవ్వగలిగితే మేము తలా ఇంత చందాలు వేసుకొని ఒక మండపాన్ని మేము నిర్మించుకుంటామని చెప్పి హెల్త్ క్లబ్లు అడిగినారు. ఆ రోజు సంవత్సరం అయింది బహుశా. ఆ రోజు నేను ఇది వేదిక మీద నుంచి మీకు మాట ఇచ్చిన, తప్పనిసరిగా సగర కులస్తుల కోసం కళ్యాణ మండపం నిర్మించుకునే దానికి కావలసిన స్థలాన్ని, ఆ స్థలం ఎక్కడైనా మీరు కొనుగోలు చేస్తే ఆ డబ్బు నేనే ఇస్తాను అని చెప్పి మీకు మాట ఇచ్చిన. ఇచ్చిన మాట మేరకు ఈరోజు సగర కులస్తులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకునేందుకు చాలా సంతోషపడతా ఉన్నా, గర్వపడతా ఉన్నా.
ఒక బాధ్యత నుంచి నేను విముక్తి కాగలిగిన. ఒకరికి ఒక మాట ఇచ్చినామంటే ఆ మాటను చెల్లించేంత వరకు నేను ఈశ్వరుని ఎప్పుడు ప్రార్థన చేస్తా. ఎవరికైనా నేను ఒక మాట ఇస్తే ఆ మాటను చెల్లించుకునేంత వరకు నా ప్రాణాన్ని నిలపమని కోరుతా ఈశ్వరుణ్ణి. నేను ఆ మాట చెల్లించిన తర్వాత నా ప్రాణం తీసుకోమని కోరుతా. సగర కులస్తులు ఉన్నతమైన వాళ్ళు, ఒక మాట ఇస్తే మాట మీద ఉంటారు, కృతజ్ఞతాబద్ధులై ఉంటారు, విశ్వాసపాత్రులై ఉంటారు, సవాసానికి వీళ్ళు తరబైతారు. మనం ఒక సహాయం చేస్తే జీవితంలో తిరిగి మళ్ళా మనకు వారు సహాయాన్ని అందించగలుగుతారు. వీరితో నేను సవాసం చేయాల్సిందే, వీరికి నేను ఉపయోగపడాల్సిందే అనే భావన నాలో కలిగించిన వాళ్ళు వీళ్ళే. కాబట్టి వాళ్ళ పట్ల మీరు సదభిప్రాయాన్ని, సంపూర్ణమైనటువంటి గౌరవ అభిప్రాయాన్ని కలిగి ఉండాలి. రెండవది, నా దగ్గర నుంచి డెబ్బై ఐదు లక్షల రూపాయల డబ్బులు ఇప్పించుకునే క్రమంలో వారు ఎంతో లౌక్యాన్ని, ఎంతో ఉన్నతమైనటువంటి మర్యాదను ప్రవర్తించినారు. తిరిగి కళ్యాణ మండపం నిర్మించడానికి మీ అందరినీ ఐకమత్యం చేయగలిగినారు. దాదాపు యాభై అరవై మందిని గుర్తించగలిగే వారి దగ్గర నుంచి రెండు లక్షలు మూడు లక్షలు తీసుకునే ఏర్పాటుకు సమాయత్తమైతా ఉన్నారు. ఆ తర్వాత మండపం నిర్మించాలంటే ఒక సంవత్సరం శ్రమ ఉంటుంది. ఆ సంవత్సరం రోజులు వారి వ్యాపారాలను, కుటుంబ బాధ్యతలను కాస్త తగ్గించుకొని కులం కోసం, కుల ప్రయోజనం కోసం మండపాన్ని నిర్మించేదానికి సంవత్సరం రోజులు వాళ్ళు ఇక్కడ శ్రమించాల్సిన అవసరం ఉంటుంది. శ్రమించిన తర్వాత సంవత్సరం తర్వాత మళ్ళీ దాన్ని సక్రమంగా నేను నడపడానికి మీ అందరితో కలిసి ఒక కమిటీనో మరొకటో ఏర్పాటు చేసుకొని దాని లాభదాయకుల్ని తీసుకొచ్చి కుల ప్రయోజనాల కోసం ఆ డబ్బును ఉపయోగించే దానికోసం శ్రమించాలి. ఇంత ప్రయోజనాన్ని కులానికి చేస్తా ఉన్నప్పుడు ఆ కులమందరూ కూడా వారిని కన్న బిడ్డల కంటే గొప్పగా చూసుకోవాల్సిన బాధ్యత కులస్తులందరిపైన ఉందని కూడా నా అభ్యర్థన మిత్రులారా. చివరిగా మీకు చెప్పే మాట ఒకటే, నేను అన్నిటికంటే ప్రధానమైంది మీ నుంచి నేను ఆశిస్తా ఉండేది ఐకమత్యం, మీ నుంచి నేను ఆశిస్తా ఉండేది నిస్వార్థత. ఎప్పుడైతే మీలో నిజాయితీ ఉంటుందో, ఎప్పుడైతే మీలో నిస్వార్థత ఉంటుందో అప్పుడే ఈ ఉప్పర కుల సంఘం అభివృద్ధి చెందుతుంది, గొప్పగా ఉంటుంది. నాయకులకు ఎప్పుడైతే స్వార్థం ఉంటుందో, నాయకులకు కుల సంఘ నాయకులకు ఎప్పటికైతే నీతి నిజాయితీ లోపిస్తుందో అప్పుడు ఆ కుల సంఘం అభివృద్ధి చెందదు. అది వారికే పరిమితమవుతుంది, మీకు పరిమితం కాకుండా అందరి ద్రాక్ష పండు అవుతుంది. కొన్నాళ్ళకు ఆ సంఘం నేలమట్టమవుతుంది. ఆ పరిస్థితి ఉప్పర కులస్తులకు, సగర కులస్తులకు రాకూడదు. ఇది దినదినాభివృద్ధి చెందాలంటే గన నాయకత్వం వహించే నాయకులు నిస్వార్థభరితమైన ఆలోచనతో క్రమశిక్షణ కలిగినటువంటి మనుషులై ఈ సంఘాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఆశిస్తూ, భవిష్యత్ కాలంలో కూడా మన పార్టీనే అధికారంలోకి ఉంటుంది, మనమే మళ్ళా ఎమ్మెల్యేగా ఉంటాం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు. ఇంకా ఐదు సంవత్సరాల కాలంలో సగర కులస్తుల యొక్క అభివృద్ధి కోసం నేను ఎంత చేయాలనో అంతకు రెండింతలు ఎక్కువే మీకు చేస్తానని చెప్పి మాట ఇస్తూ సెలవు.